హరే హరే రామ హరే రామ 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 హరే హరే. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున నేను మీకు చెప్పబోయే విషయం ఏంటంటే రామసేతు గురించి అయితే విందామండి. చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ గురించి అయితే చెప్తున్నాను. శ్రీరామచంద్రుడు సేతువు కట్టాలని నిర్ణయించాడు. ఆయన ఎన్ని నియమాలతో ఆరాధించినప్పటికీ సముద్రుడు సాక్షాత్కరించలేడు. రాముడికి కోపం వచ్చింది. అప్పుడు ఆ రఘువంశ శ్రేష్ఠుడు రాముడు సముద్రుని ఉద్దేశించి, ఓ సముద్ర, నిన్ను ఇప్పుడు పాతాళమునకు ఎండ కొడతాను. నా బాణాలకు నీ జలాలు జంతు జలాలు దగ్ధమైపోతాయి, నీవు ఎండిపోతావు, పెద్ద దుమ్ములేస్తుంది. నా వింటిలో నుంచి కురిపించే బాణాలతోన సేతువు కడతాను. నా